మందకృష్ణ మాదిగను తాను అగౌరవపరచలేదని, కొందరు కావాలని రాద్ధాంతం చేస్తున్నారని వికలాంగుల కార్పొరేషన్ చైర్మన్ ముత్తినేని వీరయ్య తెలిపారు. మలక్పేటలోని రాష్ట్ర వికలాంగుల సంక్షేమ భవన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ బీజేపీ మద్దతుదారునిగా ఉన్న మందకృష్ణను రాజకీయంగా ప్రశ్నించడం తప్పని అన్నారు. కానీ కొందరు తనను ఉద్దేశపూర్వకంగా దుర్భాషలాడటం దారుణమని అన్నారు. వికలాంగుల హక్కుల సమస్యలపై సంఘటితంగా కృషి చేద్దామని సూచించారు.
ఆ అక్క మాట్లాడింది కదా, చూడక్క నిన్ను అక్క అని పిలుస్తున్నాను, కానీ నువ్వేమో నాకు నాలుగు గుస్తా అంటున్నావు, నువ్వేమో నాకు ఆరే తురేవాడు వీడు అంటున్నావు. ఎందుకంటే మాకు సంస్కారం ఉంది. మరి ఇప్పుడు కూడా కిషన్ రెడ్డిని గురించి మాట్లాడతావా అని ఆ అక్క మాట్లాడుతూ ఉంది. కిషన్ రెడ్డి గురించి మాట్లా అంటే కిషన్ రెడ్డి గురించి మాట్లాడితే మీకు కోపం వస్తుంది, కిషన్ రెడ్డి గురించి మాట్లాడితే మీకెందుకు కోపం వస్తుంది? ఇది వికలాంగుల సమాజానికి చెప్పాలి. ఏమంటే బీజేపీ మూడు వందల రూపాయలని పెంచడానికి మూడు వేల రూపాయలు చేయమంటున్నాం, ఆరు వేల రూపాయలు చేయమంటున్నాం, పోనీ వెయ్యన్న పెంచ వెయ్యి కన్నా పెంచమంటున్నాం. దీనికి బీజేపీకి మద్దతుదారుగా ఉన్నావు కాబట్టి, అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంట్ ఎన్నికల్లో మీరు మద్దతు ఇచ్చారు కాబట్టి, మీరు అడిగితే మోదీ మోదీజీ కూడా మీకు అపాయింట్మెంట్ ఇస్తాడు కాబట్టి వికలాంగుల సంఘాలన్నింటినీ ప్రధానమంత్రి దగ్గరికి తీసుకెళ్ళి ఒక మూడు వందలు ఉన్న పెన్షన్ని వెయ్యి రూపాయలు చేయమంటున్నాం వికలాంగుల తరపున. మేము కమిషన్కి చైర్మన్ని బీజేపీ చేత పెట్టించమంటున్నాం. నేషనల్ ట్రస్ట్ని ఎత్తేయకుండా దానికి సభ్యులను పెట్టమంటున్నాం. ఎంపీ ల్యాడ్స్ నిధుల్లో గతంలో ఖర్చు చేయలేదు, ఈసారి గత నిధులు ప్రస్తుత నిధులు ఖర్చు చేయమంటున్నాం. వికలాంగుల హక్కుల చట్టాన్ని గౌరవించమంటున్నాం. దీనికి కృష్ణనని ఎందుకు మీరు బీజేపీ మీద మాట్లాడట్లేదు అన్నయ్య? అన్న మీరు కిషన్ రెడ్డి ముందు ఇంటి ముందు ధర్నా చేస్తే నేను కూడా నీతో కలిసి ప్రయాణం చేస్తాను అన్నాను, నేను కూడా నీతో పాటు నడుస్తాను అన్నాను. ఇక్కడ దూషణ ఎక్కడుంది? అశ్లీలత ఎక్కడుంది? సోషల్ మీడియాలో ఒక యూట్యూబ్ ఛానల్లో ప్రచారం చేస్తున్నారు. కృష్ణన్న, నేను రెండు వేల ఐదు నుంచి ఎంఆర్పిఎస్కి, ఆ తర్వాత కాలంలో ఏర్పడి ఏర్పడిన విహెచ్పిఎస్కి చందాలు ఇచ్చిన వ్యక్తినన్నయ్య. నేను మా అమ్మ నాయన సంపాదించిన డబ్బుతో మీకు చందాలు ఇవ్వలేదు. నేను హ్యాండిక్యాప్ని, నేను కష్టపడి పన్నెండు గంటలు పదమూడు గంటలు చదువు చెప్పి నాకు వచ్చిన డబ్బులతోని మీకు చందాలు ఇచ్చిన వ్యక్తిని. మీరు నన్ను గౌరవించే విధానం ఇదేనా?
నాకు విహెచ్పిఎస్ ఉద్యమాలతో సంబంధం లేదు, ఏనాడు కూడా నేను దాంట్లో కార్యకర్తని కాను. దాన్ని కూడా దుష్ప్రచారం చేస్తున్నారు. రెండు వేల ఇరవై రెండులో మీరు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా పెట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి మీరు రిప్రజెంటేషన్ కోరితే పార్టీ కోరిక మేరకు నేను రిప్రజెంటేషన్ నేను ఒక రిప్రజెంటేటర్గా అక్కడికి వచ్చాను, ప్రతినిధిగా వచ్చాను. కానీ ఆ రోజు కూడా గౌరవించాను మిమ్మల్ని, ఈ రోజు గౌరవిస్తున్నాను, మొన్న గౌరవించాను. కానీ నన్ను నా మీద దాడులు చేస్తూ ఉంటున్నాను అన్న, ఇది మీరే స్వతహాగా వాళ్ళతో చేయిస్తున్నారు. ఇది సరి అయింది కాదు, ఇది సరి అయిన విధానం అయితే కాదు. మీరు ఆలోచించండి. మీరు వికలాంగులను రక్షిస్తా అంటున్నారు, మరి నేను కూడా వికలాంగుండే కదా, నా రక్షణ కూడా నీదే బాధ్యత కదా. మరి వికలాంగులని కడుపులో పెట్టుకుని చూసుకుంటా అంటున్నారు, మరి నేను కూడా వికలాంగుండే కదా. వికలాంగుల ఆత్మగౌరవాన్ని కాపాడుతా అంటున్నారు, మరి ఏ ఆత్మగౌరవాన్ని కాపాడుతున్నారన్నే? నోటికొచ్చిన బూతులు తిరుగుతున్నారు. నేను ఇప్పటికీ కట్టుబడి ఉన్నాను. నేను ప్రసంగం ఇచ్చినప్పుడు ఎక్కడా గాను కూడా మీరు సోషల్ మీడియాలో చేస్తున్నట్టుగా నేను మందకృష్ణన్న అనే పిలిచాను, అంతకు మించి పిలవలేదు. నేను అన్న అంటూనే సంబంధించా సంబోధించాను. అన్న మీ మీద గౌరవం పెరుగుతుంది అన్నాను. అవును, కిషన్ రెడ్డి ఇంటి ముందు మీరు ధర్నా చేస్తే మీకు గౌరవం పెరుగుతుంది, దాని తప్పేముంది? వికలాంగులకు మంచి జరుగుతుంది కదా. కాబట్టి లేదు, ఇది ఇది నేను విహెచ్పిఎస్ వారికి కూడా నేను నా తరపు నుంచి వి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రజ నిర్మాణాత్మకమైన ప్రతిపక్ష ప్రతిపక్ష పాత్ర పోషించాలనుకుంటే పోషించండి, విలువైన సూచనలు చేయాలనుకుంటే సూచనలు చేయండి. విలువైన సూచనలతోని వికలాంగుల సంక్షేమాన్ని కాపా కాపాడుకోవాలనుకుంటే కలిసి పనిచేయండి. అంతేకాని మీ మీటింగ్ ఏదో అక్కడ ఫెయిల్ అయిందని, అదే టైంలో నేను ఇక్కడ మీటింగ్ పెట్టినా అని మీటింగ్ మీటింగ్ పెట్టినా అని దానివల్ల సంఘాలన్నీ మీ దగ్గరికి రాలేదు అని మీరు నా మీద వ్యక్తిగతంగా కక్ష పెంచుకొని వ్యక్తిగతంగా నన్ను నా క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తే ఇది సరి అయింది కాదు. వికలాంగుల సంఘాలు మీ దగ్గరికి ఎందుకు రాలేదో అసలు ఆలోచించండి. అసలు వికలాంగుల సంఘాలు ఏం కోరుకుంటున్నాయో కూడా ఆలోచన చెయ్యండి. మీరు వికలాంగుల సంఘాలకు దూరమైన అన్న విషయాన్ని మీరు గుర్తించండి. దానికి ఇంకేదైతే మెరుగవుతుందో అది చూపించే ప్రయత్నం చేయండి. నేను కూడా నేను నిన్న మొన్న సోషల్ మీడియాలో చాలామంది ఆ మీటింగ్కి వచ్చిన నా వికలాంగ మిత్రులు పెట్టినారు, వీరన్న గారు దూషించలేదు అని. సో దానికి ఒక్క సమాధానం కూడా చెప్పట్లేదు. కాబట్టి వాళ్ళు కూడా నా వికలాంగ సోదరులే, ఆ సోదరి కూడా నా వికలాంగ సోదరి. అందరం కలిసి పని చేద్దాం. ఇది ఈ అప్రశాంత వాతావరణం మీరు చేయకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. Thank you.
నవంబర్ ఇరవై ఆరు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లాల వ్యాప్తంగా, నియోజకవర్గాలకి సంబంధించిన కూడా వికలాంగుల సంఘాలన్నింటినీ దగ్గరికి పిలుచుకొని వికలాంగుల అలై బలై ప్రోగ్రాముని నిర్వహించడం జరిగింది. వికలాంగులు ఆత్మీయ సమ్మేళనం ఉండాలి, ఒకరికొకరు కలిసి ఉండాలి, ఐకమత్యంగా ఉండాలి అనే ఆలోచనతోని ఆ ప్రోగ్రాం నిర్వహించాము. డిసెంబర్ థర్డ్ సమస్త వికలాంగులందరికీ పండుగ రోజు. మామూలుగా తెలంగాణ ప్రాంతంలో ఏ పండగ వచ్చినా ఎంత బీద కుటుంబమైనా, డబ్బులు చేతులు లేకపోయినా అంతో ఇంతో అరువు తెచ్చుకొనైనా పండగ లెక్క కొత్త బట్టలు వేసుకొని జరుపుకుంటారు. అలాంటిది ప్రపంచ వికలాంగుల దినోత్సవము ప్రపంచంలో ఉన్న వికలాంగులందరికీ పండగ రోజుగా జరుపుకుంటారు. గత పదిసార్లు కేసీఆర్ వికలాంగుల దినోత్సవానికి రాలేదు. మేము మా సమస్యల మీద, వికలాంగుల సమస్యల మీద, వికలాంగుల సంఘాల సూచనలు సలహాలు తీసుకోవడం కోసం, ఆత్మీయంగా కలుసుకోవడం కోసం అలై బలై ప్రోగ్రాం పెడుతూ ముఖ్యమంత్రి గారిని ఈసారి ఇన్వైట్ చేయాలి, వారిని మాకు ఆహ్వానించాలి అంటే మామూలుగా ముఖ్యమంత్రి దగ్గరికి అందరు వికలాంగులు పోలేరు. సో ముఖ్యమంత్రి వికలాంగుల దగ్గరికి వస్తే అదొక పండగ వాతావరణం లెక్క మారుతుంది, వరాల జల్లు కూడా మాకు వస్తుంది. ఈ ఆలోచనతో మేమున్నాము. మరి వాళ్ళేమో వికలాంగుల దినోత్సవాన్ని అడ్డుకోవాలి, ఎట్టి పరిస్థితులు ఇక్కడికి ముఖ్యమంత్రి రావద్దు, ముఖ్యమంత్రి గారు వస్తే ఎక్కడ వరాల జల్లు కురుస్తుందో, మరి వికలాంగ ఉద్యమంలో వాళ్ళకి స్పేస్ లేకుండా పోతుందేమో అనే ఆలోచనతోని దాన్ని అడ్డుకునే కుట్ర చేశారు. ఇక్కడ గుత్తికొండ కిరణ్ తెలంగాణ వికలాంగుల హక్కుల సాధన సమితికి రాష్ట్ర అధ్యక్షుడు, ఫౌండర్ ప్రెసిడెంట్ కూడా, వారే ఆ సమావేశానికి అధ్యక్షత వహించడం జరిగింది. వారి ఆధ్వర్యంలోనే అందరు వికలాంగ సంఘాల నాయకులతో పాటు నేను కూడా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు వారు కూడా స్పందిస్తారు. మందకృష్ణ గారిని కృష్ణన్న అంటూనే సంబోధించాను. మీరంటే గౌరవం ఉంది అనే విషయం కూడా స్పష్టంగా చెప్పాను. వ్యక్తిగతంగా మీతో నాకు విభేదాలు లేవు అనే విషయం కూడా చెప్పాను. బీజేపీ పార్టీకి మీరు గతంలో మద్దతు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో రాష్ట్రంలో అద్భుతమైన విషయాలు పెట్టింది. బీజేపీ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఒక్క పాయింట్ కూడా మేనిఫెస్టోలో చేర్చలేదు. అయినప్పుడు కూడా మీరు బీజేపీకి మద్దతు ఇచ్చారు. పార్లమెంట్ ఎన్నికల సమయంలో కూడా కాంగ్రెస్ పార్టీ అంటే ఇండియా కూటమి, అనేక పార్టీలు ఉన్న ఇండియా కూటమి కాంగ్రెస్ పార్టీతో పాటు వికలాంగులకు అద్భుతమైన మేనిఫెస్టోని ఇచ్చింది. రిజర్వేషన్లు ఇస్తామని చెప్పింది. ఆరు పాయింట్లతోని ఒక ప్రత్యేక మేనిఫెస్టో వాళ్ళ మేనిఫెస్టోలో రెండో పాయింట్గానే చెప్పింది. అదే సమయంలో కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ ఈసారి పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేటప్పుడు ఒక్క అంశాన్ని కూడా పేర్కొనలేదు. నేను కృష్ణనని అడిగాను ఇది ఏమని, మరి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో వికలాంగుల అంశాన్ని ఇచ్చింది, పార్లమెంట్ ఎన్నికల్లో ఇండియా కూటమి వికలాంగుల అంశాలని మేనిఫెస్టోలో చేర్చింది. ఇటు అసెంబ్లీ సమయంలో కానీ పార్లమెంటు సమయంలో కానీ బీజేపీ పార్టీ వికలాంగుల అంశాన్ని పేర్కొనలేదు. మీరెందుకు బీజేపీకి మద్దతు ఇచ్చారని అడిగాను. ఆనాడు మీరు వికలాంగుల సంఘాలని ఎందుకు కలుపుకొని వాళ్ళకి మద్దతు ఇచ్చే అంశం ప్రాధాన్యతను వివరించలేదు అని అడిగాను. దానితో పాటు ఇంకొన్ని ప్రశ్నలు సంధించాను. నిజమే అది. ఆ ప్రశ్నలన్నింటికి నేను ఇప్పటికీ ఎప్పటికీ కట్టుబడి ఉన్నాను. సో ఇప్పుడు నేను ప్రశ్నించాను, వాళ్ళు వీలైతే ఏం చేయొచ్చు ఆ ప్రశ్నలకి? ఈ ప్రజాస్వామ్యం అండి ఇది. ప్రశ్నించినప్పుడు వీలైతే ఏం చేయొచ్చు? ఆ ప్రశ్నలకి ఆన్సర్ చెప్పొచ్చు, ఆ ప్రశ్నలకి వాళ్ళ కాడున్న ఆధారాలతో తిప్పి కొట్టొచ్చు కావాలంటే. కానీ నాలుక కోస్తాం అంటే ఈ కృష్ణన్న కూడా అడుగుతున్నా నేను ఇది, అలా ఇది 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 ఈ సంస్కృతి వీళ్ళకి నేర్పారా మరి మీరు? అంటే నేను ఒక వికలాంగుణ్ణి, గత పది సంవత్సరాల పాటు అలు పెరగకుండా ఉద్యమం చేసిన వ్యక్తిని, వికలాంగుల సంఘాలన్నీ కలుపుకొని విజేఎస్ని ఏర్పాటు చేసి పోరాడిన వ్యక్తిని. గత పది సంవత్సరాలు ఇదే విహెచ్పిఎస్ కానీ ఇదే కృష్ణన్న కానీ నాలుగైదు చోట నాలుగైదు సందర్భాల్లో మాత్రమే వీళ్ళు ఉద్యమానికి ముందుకు వచ్చినారు. కానీ పదేళ్ళు మేము కదా కొట్లాడింది, వికలాంగుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టింది నేను కదా. కానీ ఏనాడు కూడా ఆనాటి ప్రభుత్వాన్ని కూడా నేను పరుష పదజాలంతో వాడలేదు. కానీ నాలుక కోస్తాం, అరే తురే, వాడు వీడు, వికలాంగుల కార్పొరేషన్ కార్పొరేషన్ చైర్మన్ మీరు మాట్లాడుతున్నారు అంటే సమస్త వికలాంగులను దూషిస్తున్నట్లే కదా మీరు. ఇప్పుడు ఇది ఎలా ఇది ఎలా కరెక్ట్ అయింది కృష్ణన్న, మీరు ఆలోచించండి. ఇప్పుడు కూడా నేను అన్నా అంటున్నా నేను, కానీ నీ అనుచర వర్గం చేత నన్ను నాలుగు గోపిస్తా అంటున్నావు, అరే అనిపిస్తున్నావు, తురే అనిపిస్తున్నావు, వాడనిపిస్తున్నావు, సోషల్ మీడియాలో బండ బూతులు పెడుతున్నారు. మా కాడ లేదా సోషల్ మీడియా? మా దగ్గర లేవా కార్యవర్గాలు? కానీ మాకు సంస్కారం ఉందన్నా.